ఇంకా పొద్దున్నే లేచి తిరుపతి నా చేతికుండే చెంబు ఊడిపోయింది ఊడిపోయింది అని అంటూ ఉంటే ఇంకా అందరూ అయితే వస్తారనమాట. అందరూ వచ్చేయంతో బావా నా చేతికుండే చెంబు ఊడిపోయింది బావా ఊడిపోయింది బావా అని అంటూ ఉంటే ఇంకా రామరాజు కోపం వస్తే ఒకే ఒక్క చెంపదెబ్బ అయితే ఇస్తాడనమాట. చెంబు ఊడిపోవడం ఏంట్రా, చెంబు ఏమన్నా ఇన్ని రోజులుగా గట్టిగా తీస్తే రాని చెంబు ఊడిపోయింది, అందులో బంగారు పోతే పోని బావా వెదవ చెంబు అని అంటే రే దాంతో బంగారు ఉందిరా వెదవా అని చెప్పేసి తిరుపతిని అయితే చెంప పగలగొడతాడు రామరాజు. ఇంకా పిల్లలు ఎంత వెతికి ఎంత ట్రై చేసినా రాని చెంబు ఊడిపోయిందా, దీని వెనకాల ఏదో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఆ లోపలికి వల్లి వాళ్ళ నాన్న పోతే పోనీలేండి బావా అనేసి అంటే మీరు గమ్ముగుండండి చాలు కానీ అని చెప్పేసి కోపడతాడనమాట రామరాజు. పోతే పోనీ ఏంది, పోతే పోనీ, అది మీకు ఎంత సెంటిమెంట్ చెంబు అయినా దాంతో బంగారు ఉంది, ఇది ఎవరో కావాలని చేశారు, పిల్లలు ఎంత ట్రై చేసినా రాని చెంబు నిద్రలో పోతుందా, మీ తిరుపతి రాత్రిలో లేచి నడిచే అలవాటు ఉందంటే ఎక్కడో జారి పడిపోయి ఉంటుందిలే అని అంటే పిల్లలు ఎంత లాగినా రాని చెంబు ఎలా ఊడిపోతుంది బావ, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లికి తిరుపతికి వల్లి వాళ్ళ నాన్నకి గుండెకాయలు అయితే డగడగా కొట్టుకుంటాయి అన్నమాట. మరి అంతే కదండి, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని చెప్పేసి అయితే అంటారనమాట. ఇంకా అంత లోపలికి చుట్టుపక్కల ఎక్కడన్నా పడి ఉందేమో వెతకదామని చెప్పేసి అందరూ అయితే వెళ్తారు.